లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఈరోజు నల్లంకాయలు, తెల్లంకాయలు, టమాటా, క్యారెట్, బీట్రూట్ కలిసి కూర వండుకుంటున్నాం. ఎలా వండానో చూపెడతాను. వంట పెట్టినాం. స్టవ్ పైన ఈ మట్టి కంచులు పెట్టినాం. అందులో ఒక పావెడు నూనె పోసుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు, జామాకు, గడ్డలు, పచ్చిమిరపకాయలు దోరగా గోలనివ్వాలి. చెంచాడు శనగపప్పు, చెంచాడు మినపప్పు దోరగా గోలాలి. బీట్రూట్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, బీట్రూట్ క్యారెట్ కొంచెం గోలాలి. కొత్తిమీర, మెంతి, పుదీనా, చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, చెంచాడు అల్లం వెల్లిపాయ, చిన్నగా కోసుకున్న టమాటా ముక్కలు, కోసుకున్న వంకాయలు నల్లై తెల్లై, రెండు చెంచాల కారపొడి వేసుకోవాలి.
ట్రైన్ అండి చెప్పలేదా?
తగినంత ఉప్పు. మొత్తం ఒకసారి కలగలుపుకొని ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. మూత పెట్టుకోవాలి. కూరను ఇలా మధ్యాహ్నం ఒకసారి కలుపుకోవాలి. వంకాయ, టమాటా, బీట్రూట్, క్యారెట్ నాలుగు కలిపి వండిన కూర రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. కూర రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంతో కానీ చపాతీతోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ కావాలంటే అబ్బా తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.